Nellore జిల్లా ఉదయగిరి మండలంలో ప్రభుత్వ వివాదాస్పద భూముల్లో కొందరు ఈ మధ్యకాలంలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా జామాయిల్ చెట్లను నరికి తరలిస్తూ లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అక్రమ జామాయిల్ నరుకుతున్న సందర్భాల్లో స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారాలు ఇవ్వడంతో అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆరా తీస్తున్నారు. పట్టుకున్నాం, సంబంధిత వాహనాలను అదుపులోకి తీసుకున్నామని ఫోటోలకు ఫోజులిచ్చి పేపర్లకు స్టేట్మెంట్ ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు. అంతేకాక వాటిపై చట్టరీత్యా ఎలాంటి గట్టి చర్యలు చేపట్టడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. గత నెల రోజులుగా లారీలకు లారీలు జామాయిల్ కర్ర అక్రమంగా తరలిస్తున్న అక్రమార్కులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. పలు అనుమానాలకు తావిస్తోంది. నిన్నటికి మొన్న మండల పరిధిలోని కొండాయపాలెం పంచాయతీ సర్వరాబాద్ గ్రామంలో అక్రమంగా జామాయిల్ నరుకుతున్నారనే సమాచారంతో రెవెన్యూ పోలీస్ ఫారెస్ట్ అధికారులు జామాయిల్ లోడ్ చేస్తున్న ప్రదేశానికి చేరుకొని పరిశీలించి సంబంధిత పొలం రెవెన్యూ కోర్టులో ఉంది, లారీని అదుపులోకి తీసుకున్నామని పేపర్ స్టేట్మెంట్లకే పరిమితమయ్యారని, అది జరిగి 3 రోజులవుతున్నా ఇప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టలేదని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు.
వచ్చి చూడటం జరిగింది. ఇక్కడ అక్రమంగా జామాయిల తరలింపు విషయాన్ని మేము గమనించాము.
ఇది రెవెన్యూ ల్యాండ్ సార్.
ఈ తెలిసిన వెంటనే ఫారెస్ట్ వారికి మరియు పోలీసు వారికి మేము తెలియజేయడం జరిగింది.
మామూలుగా గవర్నమెంట్ రెవెన్యూ ల్యాండ్లో మామూలుగా కర్ర కొట్టేసేసి లోడ్ చేసుకుంటా ఉంటే వీళ్ళు విఆర్ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళంతా విఆర్ వాళ్ళు చూసేసి పారిపోయారు సార్.
సంబంధిత శాఖ వారు అందరూ కూడా వచ్చినారు. ప్రజెంట్ లారీని స్వాధీనం చేసుకొని సంబంధిత శాఖ అప్పగించడం జరుగుతుంది.
బండి 10 టైర్ లారీ ఇక్కడే ఉన్నారు సార్.
70-80 ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి. కలెక్టర్ కొట్టేసిన పాటికి కూడా నైట్ పూట వచ్చేది, ఎవరు లేనప్పుడు కొట్టి ఎత్తుకొని దొంగతనంగా వెళ్ళిపోతుండ్రు. మేము ఈఆర్ వాళ్ళకు కూడా చెప్పిన, వాళ్ళు వచ్చినప్పుడు దొరకకుండా మేము ఏం చేసామయ్యా నైట్ ఎత్తుకొని పోయేటప్పుడు అని అంటుండ్రు. ఇంకా మరి దానికి ఇంకా ఎవరు మేమేం చేయలేక గమనం. రాత్రిపూట కొట్టుకొని పోతుండ్రు చిక్కకుండా. ఇప్పటికి కొట్టుకొని 10 లారీల దాకా దొంగతనంగా తీసుకొని పోయినరు, ఎవరికి దొరకకుండా ఈ విధంగా చేస్తుండ్రు. పడుకున్న భూమి నాది, నా సాగులో ఉంది, నాది ఈ భూమి. ఇంతకుముందు నాయి మామిడి చెట్లు ఉన్నాయి, నా మామిడి చెట్లు బీకేసి దొంగ పట్ట ఒకటి చేసుకొచ్చి 3 ఏళ్ళు మాసి పుట్టక ముందే పట్ట దొంగ పట్ట చేసుకొచ్చి టేకు పట్ట జామాయి చెట్టు నాటిండు. నా మీద 7 కేసులు పెట్టిండు. 7 కేసులు పెట్టి నన్ను ఈ విధంగా హింసించి ఈ పనులు చేస్తున్నాడు. మేము తట్టుకోలేక మేము కూడా వదిలేసి గమ్మునున్నాం.
కేసులు పెట్టి ఒక్కొక్కరి మీద, మా ఆయన మీద 9 కేసులు, నా మీద 9 కేసులు, మా అమ్మ మా నాయన మీద 9 కేసులు పెట్టి ఎస్ కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించి రేకి రేకి డోజర్ బండి కుక్కిలేరు పెట్టి మామిడి చెట్లు నాటుంటే మొత్తం తోపిచ్చి దింగి దౌర్జన్యం చేసి లంచాలు ఇచ్చి ఈ పని చేసి మళ్ళీ జామాయిలు నాటిండు. మమ్మల్ని శత్రశ్రమలు పెట్టిండు. ఎన్ని సంవత్సరాల నుంచి ఎట్లా మేము భయపడి భయపడి ఒదిగి ఒదిగుంటే 90 ఎకరాలు దొంగ పటా పెట్టుకున్నాడు. 90 ఎకరాలు దొంగ పటా పెట్టుకొని ఫస్ట్ 7 లక్షలకు అమ్ముకొని కొట్టుకుంటా వస్తామన్నాడు. ఆయన చిన్న మా మీద కేసులు పెట్టింది, అన్నీ చేసి దౌర్జన్యం చేసింది. వాళ్ళ అక్క చిన్న అక్క కొడుకు పేరు మీద చేపించుకున్నారు. కోర్టు కేసు అంతా గందరగోళం చేసి ఉన్నారు.